జగతి ఉన్నంత వరకు ఎర్రజెండా ఉంటుందని, ఒక కమ్యూనిస్టు లక్ష మందితో సమానమని, నోటుకు బిర్యానీ ప్యాకెట్కు అమ్ముడుపోని వారే నిజమైన కమ్యూనిస్టులని ఎమ్మెల్సీ ప్రజా గాయకుడు గోరటి వెంకన్న, మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. మేడే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో భారీ ప్రదర్శన నిర్వహించారు. పట్టణంలోని హనుమాన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి శకుంతల థియేటర్ బస్టాండ్ మీదుగా రాజీవ్ చౌక్ వరకు కోలాటాలు, బాణసంచలు కాల్చుతూ భారీ ప్రదర్శన చేశారు. రాజీవ్ చౌక్ వద్ద జరిగిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వీరపల్లి వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు రవి నాయక్, డాక్టర్ మల్లు గౌతమ్ రెడ్డి, బావన్ల పాండు, సీనియర్ నాయకులు నూకల జగదీష్ చంద్ర, సత్య నారాయణరావు, గాది పద్మ, పాదురి శశిధర్ రెడ్డి, పిల్లుట్ల సైదులు, అరుణ, గోవర్ధన మాధవరావు కార్మికులు పాల్గొన్నారు.
ఎర్ర మందారాలై పూచి, నక్సల్బరి ఆకాశంలో వసంత మేఘాలై గర్జించి, శ్రీకాకుళం కొండల్లో విప్లవ శంఖాలై ప్రతిధ్వనించి, నెత్తుటి వరదల్లో ఎర్ర జెండాలై ఎగిరినట్టి వీరులార మీకు ఎర్ర దండాలు, మీ పాద పాదాన పరి పరి దండాలు. అమ్మాలార అయ్యాలార బిడ్డాలార కొడుకులార సూరులార మీకు ఎర్ర దండాలు, మీ పాద పాదాన పరి పరి దండాలు. శ్రమజీవుల హక్కులకై అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా.
కార్మికుల పోరాట దీక్షా దినమైనటువంటి మేడే ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో వేలాది మంది కార్మికులు శ్రామిక వర్గంతో జరగడం అనేది జరిగింది. చాలా విజయోత్సవంగా మేడే ఉత్సవాలు జరిగినాయి. ముఖ్యంగా ఈ మేడే సందర్భంగా ప్రజలు తీసుకోవాల్సినటువంటి కర్తవ్యం, చేయవలసినటువంటి ప్రతిజ్ఞ ఏంటంటే, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాన్ని అనుసరిస్తుంది. ప్రజల మధ్య ఐక్యత లేకుండా మత విద్వేషాలు రెచ్చగొడుతుంది. ప్రజల మీద విపరీతమైన పన్నుల భారం వేస్తుంది. దేశ సంపదను మొత్తం దోచి కొద్దిమంది కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడం జరుగుతుంది. ఒకే భాషని, ఒకే ఎన్నికని, ఒకే పార్టీ, ఒకే నాయకుడు అని చెప్పేసి ఆ పేరుతోటి ఇలా కాలం గడపడం అనేది జరుగుతుంది. అందుకని మోడీ అనుసరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు నడిపించడానికి ఇవాళ సిపిఎం పార్టీ, ఎర్రజెండా, సిఐటియు ప్రజా సంఘాలు ఈనాడు దానికి సిద్ధంగా అవటం అనేది జరుగుతూ ఉన్నది. పోరాటాల ద్వారా మాత్రమే వాటిని వెనక్కి కొట్టగలుగుతాం తప్ప మరొకటి కాదు. వాళ్ళు మాటలతో వినేవాళ్ళు కాదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ఐదు వందల రోజులు అవుతా ఉంది. ఈ ఐదు వందల రోజుల్లో వంద రోజుల్లో పూర్తి చేస్తానన్న ఆరు గ్యారంటీ పథకాలు రెండు మూడు తప్ప మిగతాయి చేయలేదు. ఆ రెండు మూడు కూడా పూర్తి స్థాయిలో చేయనటువంటి పరిస్థితి, ప్రజల్లో అసంతృప్తి వస్తున్నది. అందుకనే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి అని చెప్పి ఒకసారి చూసుకొని అవి చిత్తశుద్ధితో అమలు చేయడానికి పూనుకోవాలి. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లంటే ఇందిరమ్మ పార్టీ వాళ్ళకి ఇవ్వటం కాదు, అర్హులైన పేదవాళ్ళందరికీ ఇవ్వాలి. ఏ సమస్యనైనా కూడా అందరికీ ఇవ్వాలి. ఎందుకంటే ప్రజలందరూ పన్నులు కడతా ఉన్నారు, ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు పన్నులు కట్టేది. కాబట్టి ఏంటంటే గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా నడుచుకుంటే గత ప్రభుత్వానికి ఏ రకంగా ప్రజలు బుద్ధి చెప్పారో వీళ్ళకు కూడా అదే రకంగా బుద్ధి చెప్తారు. దాన్ని మరి బాధ్యతగా మరి మీరంతా కూడా మరి వ్యవహరిస్తూ ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అమలు చేయించడానికి రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు నడపడానికి ఈ మేడేలో మేము కర్తవ్యంగా తీసుకోవడం అనేది జరిగింది.